ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు నేను ఫోన్ కొనుక్కోటానికి వచ్చాను. మా పిల్లలు ఇద్దరిని తీసుకుని వచ్చాను. చాలా సూపర్గా మంచి ఫోన్ కొనుక్కోవాలని ముగ్గురం కలిసి ఒక్క మాట మీద ఉండి ఈ షాప్కి వచ్చాము. చూడండి, ఈ షాప్ పేరు ఆ బోర్డు మీద ఉంది, చదవండి. ఇప్పుడు వచ్చి నేను ఫోన్లన్నీ చూసుకుంటున్నాను. అవి ఉంటాయిగా ఫోన్లు, రకరకాలుగా ఉన్నాయిగా, చాలా మంచి మంచి ఫోన్లు ఉన్నాయి, మంచి బ్రాండెడ్ కంపెనీ ఉన్నాయి. వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు, అస్సలు ఒక్క వెరైటీ ఉందో లేదో చెప్పలేము, అన్ని వెరైటీలు ఉన్నాయి. మాకు ఏం అవసరం లేదు, కేవలం ఒక ఫోన్. నా ఫోన్ అస్సలు బాగలేదు, దానికోసం మా పిల్లల్ని తీసుకుని వచ్చాను. కానీ ఇన్స్టాల్మెంట్లోనే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆ ఫోన్ బాగుండాలా, మంచిగా కొన్ని రోజులు మేము చూసుకోవాలన్నా కూడా కొన్ని డబ్బులు ఎక్కువ అయినా కూడా తీసుకోవాలా. ఇన్స్టాల్మెంట్లో అయితే నెల నెల కట్టుకోవచ్చు. కానీ వచ్చాము, కొంత అమౌంట్ కూడా తీసుకొచ్చుకున్నాం మేము. ఇక్కడ వచ్చి మా పిల్లలు ఇద్దరు కలిసి ఫోన్లు చూస్తున్నారు. నేను అన్నాను, మంచి ఫోన్ తీసుకోండి అయ్యా, ఎందుకంటే చూడండి మంచి ఫోన్ తీసుకోవాలని వచ్చాను. కానీ నా కళ్ళన్నీ టీవీల మీద ఉన్నాయి. ఒక్కొక్క టీవీ చూస్తుంటే అదిరిపోయినట్టుగా సూపర్గా ఉంది. ఒక్కొక్క టీవీ రేట్లు కూడా తెలుసుకున్నాను. 2 లక్షలంట, 1,00,000 రూపాయలు, 2 లక్షలంట, 60,000 అంట. అసలు ఎన్ని ఎన్ని లక్షలతోనే ఉన్నాయి రేట్లు. తక్కువ కూడా ఉన్నాయి, ఎక్కువ ఎక్కువ రేట్లు ఉన్నాయి. చూడండి, ఈరోజు తీసుకుంటాం మా ఫోన్. చూడండి, నన్ను ఓపెనింగ్ చేయమన్నాడు మా అబ్బాయి, కానీ నేను చూస్తున్నాను, ఎందుకంటే ఎలా తీయాలి ఏంటి స్టిక్కర్లని తీసి ఫస్ట్ నీ చేత్తోని ఓపెనింగ్ చేయాలమ్మా, ఏదైనా ఫస్ట్ నువ్వే అన్నాడు. అందుకోసం నేను ఆ స్టిక్కర్ తీసేసాను. మళ్ళీ పైది కూడా తీయాలి కదయ్యా, గట్టిగా పీకేస్తే ఏం ఊడిపోయిద్దేమో అని మా అబ్బాయి చెప్పాను. మా అబ్బాయి తీస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పిల్లల నాలెడ్జ్ ఎక్కువ కదా ఫోన్ల గురించి. మనకు అంతకుముందు చిన్న ఫోన్లు కూడా వాడలేదుగా ఫ్రెండ్స్. అందుకోసం మా అబ్బాయి అన్నీ మా అబ్బాయి మా అమ్మాయి చూసుకుంటున్నారు. కానీ ఓపెనింగ్ చేయటం నేనే ఫస్ట్, ఏదైనా ఇంట్లో నా చేత్తో చేయిస్తారు. అందుకోసం ఫస్ట్ నువ్వు తీయమ్మ స్టిక్కర్ అంటే తీసేసాను నేను. ఇప్పుడు మా అబ్బాయి స్లోగా తీస్తున్నాడు, ఎందుకంటే నేను నా వాళ్ళకి వీడియోలో చూపించాలి అబ్బాయి, నువ్వు తీసి చూపించాను నేను. అందుకోసం మా అబ్బాయి తీస్తున్నాడు. అంతలో ఏమో షాప్లో ఉన్నాడు ఒక కుర్రోడు ఉండి, ఇలా తీసి ఇలా పెట్టండి అయ్యా ఫోను, దాంట్లో ఏదో పిన్ ఉందంట, ఆ పిన్ తీసి నేను మీ సిమ్ పెట్టేస్తానన్నాడు. సరేలే, మేము యూట్యూబ్లో పెట్టుకోవటానికి చూయించుకుంటున్నానయ్యా, నువ్వు పట్టుకోబాక అప్పుడే అన్నాను. కానీ అబ్బాయి గబక్కని ఫోన్ చేతిలో పట్టుకున్నాడు, ఎందుకు సిమ్ వేయటానికి. ఇప్పుడు దాకా వేయలేదుగా, ఫస్ట్ ఓపెన్ చేసాము. చేసినాక మీరందరూ చూడాలి, ఎందుకంటే ఫోను అంత క్యాష్ తీసుకెళ్ళి తీసుకుందాం అనుకున్నాను. డాక్టర్ బాబు డబ్బులు పంపలేదు. అందుకోసం నేనేం చేశాను, నా ఇంట్లో ఉన్న డబ్బులు చూసుకుంటే 6,200 రూపాయలు ఉన్నాయి. ఆ తీసుకుని నేను వెళ్ళాను షాప్కి. వెళ్ళి ఆ డబ్బులు ఇన్స్టాల్మెంట్కి కట్టేసి అంతా 19,000 అంట ఆ ఫోను. ఒక తక్కువ 1000 రూపాయలు తక్కువ 20,000 అంట ఆ ఫోను. అందుకోసం ఆ ఫోనే బాగుంది, అంత స్టోరేజ్ అంతా చెప్పారు పిల్లలు, మాట్లాడుకున్నారు. యూట్యూబ్ తీసిద్ది మా అమ్మ, అందుకోసం మంచి ఫోన్ కావాలని ఏదేదో చెప్పుకున్నారు వాళ్ళిద్దరూ అతనితో. ఇవన్నీ మంచిగా వస్తాయి అయ్యా, మీరు ఎన్ని వీడియోస్లో మంచిగా తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎక్కువ హీట్ అవ్వదు, స్టోరేజ్ కూడా ఎక్కువ ఉంటుంది, తీసుకోండి, కెమెరా కూడా బాగుంటుంది అన్నాడు. సరే అని నా చేత్తోని ఓపెనింగ్ చెయ్యమ్మా అని చేశాను. కానీ బటన్ ఎక్కువ గట్టిగా ఒత్తుతుంటే మళ్ళీ ఎక్కడ పాడైపోయిందో లేనిది అని చిన్నగా చూడండి. మనం వచ్చిన షాప్ పేరు కూడా చూడండి ఫ్రెండ్. ఏం షాప్ అమ్మా ఇది పేరు?
విజయ్ డిజిటల్.
విజయ్ డిజిటల్ అంట. చూడండి ఫ్రెండ్, ఇప్పుడు నేను విజయవాడకు వస్తున్నాను, ఎందుకంటే జగనన్న మీటింగ్ ఉంది ఈరోజు. నేను డ్వాక్రాలో ఫస్ట్ లీడర్ నేను, అందుకోసం యానిమేటర్లు అందరూ నన్ను ఫోన్ చేసి రమ్మన్నారు. అందుకోసం జగనన్న దగ్గర నేను మీటింగ్ కోసం వెళ్తున్నాను. చూస్తుండండి, ఇప్పుడు బస్సులో ఉన్నాను నేను, మా ఊరు నుంచి వెళ్తున్నాను విజయవాడ. చూస్తుండండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఊరు నుంచి ట్రెండింగ్ తిరిగింది బస్సు. ఇప్పుడు మెయిన్ రోడ్డు తెనాలి రూటు ఇది. ఈ తెనాలి రూట్ నుంచి వెళ్తుంది. చూడండి మా ఊరు ఎలా ఉందో, మన కాలువ పంట కాలువలు ఎలా ఉన్నాయో చూడండి. ఇది మెయిన్ రోడ్, ఇది మనకి డైరెక్ట్ తెనాలికి వెళ్ళిపోవచ్చు ఈ రోడ్డు పై నుంచి. బస్సులైనా ఆటోలైనా మేము ఈ రోడ్డు మీద నుంచే డైరెక్ట్ మళ్ళీ తెనాలికి వెళ్తాము. అందరం కలిసి ఆ యానిమేటర్లు అందరం కలిసి మేము బస్సులో కూర్చున్నాము. పాపం వాళ్ళు ఏమో 1 గంట 12:30 అయింది అప్పుడు టైం. మేము కూడా ఏం తినలేదు, పొద్దున కొంచెం ఇడ్లీ తిన్నాం టిఫిను. వాళ్ళు ఏం చేశారు, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చారు. ఇక్కడ ఏమో ధర్నా చేస్తున్నారు ఎవరు, మళ్ళీ ఎవరమ్మా యానిమేటర్లు అంట, ఆశా వర్కర్లు అంట, అంగన్వాడీ టీచర్లు అంట ఫ్రెండ్స్, సారీ అంగన్వాడీ టీచర్లు అందరూ ధర్నా చేస్తున్నారు.
ఆశా వర్కర్లు, అంగన్వాడీలు.
అక్కడ కూర్చొని పెద్ద పెద్ద కేకలు వేస్తున్నారు. నేను కూడా చూశాను. ఇంకా ఎక్కువ వీడియో తీయకూడదులే బాగుండదని తీయలేదు, లేనిది ఎందుకు అదో గొడవ మనకని కామ్గా ఉన్నాను. చూడండి అంతా అంగన్వాడీ టీచర్స్ అంతా. నేను లేసాను అప్పటికి చూద్దామని. మళ్ళీ మా వాళ్ళు అన్నారు వద్దులమ్మ కూర్చో చూడబాక ఏం వద్దులే అన్నారు. కానీ వాళ్ళు చూసినాక ఇప్పుడు మేము మళ్ళీ బయలుదేరాము. చూడండి ఇప్పుడు మనకు వస్తున్న కృష్ణా బ్యారేజ్ ఇప్పుడు వస్తుంది. ఆ కృష్ణా బ్యారేజ్ మీద నుంచి నేను వీడియో తీస్తున్నాను. కానీ మా అమ్మాయికి చెప్పాను, తీసేటప్పుడు జాగ్రత్త అమ్మ, ఇప్పుడు చూస్తే జనాలు ఎక్కువ ఉన్నారు రోడ్ల మీద, ఫోన్ ఇప్పుడు ఏదో అల్లా అల్లా అని తీసుకున్నాము, లాగేసుకుంటారు ఎవరైనా, అందుకోసం లోపల నుంచి తీయమన్నాను. చూడండి ఇప్పుడు అంతా మేము కలిసి వెళ్తున్నాము బస్సులో. ఒక్కొక్క కారు ఒక్కొక్క కారు ఎంతో ఎన్నో కార్లు, చాలా జనాలు వచ్చినారు. ఆ జనాలందరినీ నేను కామ్గా కూర్చొని చూస్తూ ఉన్నాను కిటికీల నుంచి. మా అమ్మాయి లోపల నుంచి మాత్రం వీడియో తీస్తుంది మా అమ్మాయి, ఎందుకంటే ఫోన్ ముందుకు వస్తే కింద పడిపోయిద్దేమో, లేనిది కొత్త ఫోను అసలే మా అమ్మాయికి చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది, ఎందుకు యూట్యూబ్ కోసం జాగ్రత్తగా పెట్టుకుంటుంది ఫోను. నేను అన్నాను జాగ్రత్త కింద పడేస్తే ముక్కలు ముక్కలు అయిపోయిద్ది అమ్మ, జాగ్రత్తగా తీను వీడియోని, లేకపోతే చాలా జనం అమ్మో ఎన్ని కార్లు నాయన, ఎన్ని రకాలు కార్లు వచ్చినాయో. కానీ కొన్ని తీయలేకపోయాను, జనం ఎక్కువ ఉన్నారు కదా అందుకోసం తీయలేకపోయాము. మేము బస్సులోనే కూర్చుని ఒక పక్కన కూర్చుని మా అమ్మ చిన్నగా వీడియో తీస్తూ ఉంది. చూస్తుండండి. ఇది కృష్ణా బ్యారేజు, నీళ్ళు తక్కువగా ఉంది, అదే నీళ్ళు ఎక్కువ ఉంటే సూపర్ సూపర్గా ఉంటుంది. ఆ కృష్ణా బ్యారేజ్ మీద నుంచి మేము వెళ్తున్నాం చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మగపిల్లలు ఎంత బ్యాచ్ ఉన్నారో నాయనో, ఇంకా తీయలేదు మేము భయపడి, వాళ్ళు ఇంకా ఓవర్ యాక్టింగ్ ఎక్కువ చేస్తున్నారని. అసలు ఏం కేకలు వేయటం, ఎర్రి కేకలు వేయటం, అసలు జగనన్న జగనన్న అని అసలు రెచ్చిపోతున్నారు పిల్లలు. ఇప్పుడు నేనే అక్కడ కూర్చుని ఉంది, వాళ్ళు కేకలకేమో నేను చూడండి ఫ్రెండ్స్, ఇంకొక బ్యాచ్ వచ్చింది, వాళ్ళు ఎలా కేకలు వేసుకుంటారు చూడండి. అసలు బస్సులో మాత్రం పిల్లలందరూ అంతా కుర్ర పిల్లలే, మంచిగా బాగా సపోర్ట్గా ఉన్నారు, కానీ కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నారు. చూడండి వాళ్ళు గోల విన్నారు కదా ఫ్రెండ్, అంత గోల చేస్తున్నారు పిల్లలు. ఇప్పుడు జగనన్న మీటింగ్ చేసే చోట వచ్చేసాం మేము. ఆల్రెడీ అందరు చెప్పేశారు, బస్సులో నుంచి మాత్రం కింద దిగబాకండమ్మా, దిగితే మాత్రం మిస్ అయిపోతారన్నారు. అందుకోసం నేను భయపడి ఇంకా దిగలేదు, అందరూ బస్సులోనే కూర్చున్నాము. ఎందుకంటే అందరు ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు కూడా ఉన్నారు. అది ఏరే బస్సులో ఎక్కారు వాళ్ళు. మేమందరూ ఆడవాళ్ళు, చిన్న పిల్లలు ఉన్నారు కొంచెం, అందుకోసం దిగకుండా బస్సులోనే చూసుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే ఆ మీటింగ్ ఇంకో కొంచెం దూరంలోనే ఉంది. అక్కడ ఆల్రెడీ మీటింగ్ జరుగుతుందంట, జగనన్న మీటింగ్ జరుగుతుందంట. నాకు మాత్రం జగనన్న అంటే ఇష్టమే, కానీ నాకు రోజా ఒకటి, అంబటి రాంబాబు ఒకటి, కొడాలి నాని ఒకటి, ఇంకో పేరు ఏంటమ్మా, అనిల్, వీళ్ళందరూ బూతులు. అందుకోసం ఆ బూతుల మూలాన జగనన్న మీద ఇష్టాలని కొంతమందికి పోతున్నాయి, వీళ్ళు మూలాన కొంచెం పేరు కూడా పోతుంది. జగనన్న మీటింగ్ వస్తుంది, అక్కడ మీటింగ్ జరుగుతుంది. మేము బస్సులో నిలబడి చూస్తున్నాము. చూడండి ఫ్రెండ్, అది నేనే ఇప్పుడు నిలబడ్డాను, ఎందుకంటే కూర్చోమ్మన్నారు, కానీ మీటింగ్ చూడాలా, జగనన్నకు చూడాలనుకున్నా.
ఆఫ్ లిబర్టీ అంటే అమెరికా అని చెప్పి దాన్ని విన్నాం, దాని గురించి మనం మాట్లాడతాం. కానీ ఇక మీదటి నుంచి ఆఫ్ సోషల్ జస్టిస్ అంటే ఇక నుంచి ఇండియాలో విజయవాడ అని చెప్పి ఇక మీదటి నుంచి మారుమోగుతుంది. ఈ విగ్రహం మనందరి ప్రభుత్వం ఈ 56 నెలల్లో అడుగడుగున నిదర్శనం.
ఫ్రెండ్స్ చూడండి, బస్సులోని నిలబడి మేము అందరం జగనన్న మీటింగ్ వింటున్నాం. ఎందుకంటే దగ్గర నుంచి వెళ్ళి చూసే అది లేదు, మనకి అవకాశం లేదు. అందుకోసం బస్సులో నేను బస్సు అక్కడే ఆపేశారు. అక్కడే నిలబడి మేము మీటింగ్ అంతా విన్నాం. జగనన్న మీటింగు చాలా మంచిగా మాట్లాడాడు, చాలా సూపర్గా మాట్లాడాడు. అందుకోసం నేను బస్సులో నుంచి కింద కొంచెం మెట్ల దగ్గరకు వచ్చి చూశాను, విన్నాను మీటింగ్ అంతా. మా పక్కన వచ్చిన వాళ్ళందరూ విన్నారు మీటింగు. ఇప్పుడు మేము రిటర్న్ బయలుదేరుతున్నాము. చూడండి, వచ్చేటప్పుడు చాలా చీకటి పడిపోయింది. ఒక్కొక్క హోటల్, ఒక్కొక్క రెస్టారెంట్ అంతా తీసుకుంటూ వస్తున్నాం మేము. చాలా బాగుంది నైట్లో విజయవాడ. కానీ ఫోన్ ఎవరైనా దొబ్బేస్తారేమో అని మేము కొంచెం దూరం నుంచే జాగ్రత్తగా తీసుకుంటూ వస్తున్నాము. ఆల్రెడీ అప్పుడే 2-3 గంటలు ఈ ట్రాఫిక్ ఎక్కువైపోయి ఆపేశారు బస్సులు. ఆ ట్రాఫిక్లోనే 2-3 గంటలు మేము అక్కడే ఉన్నాం, విజయవాడలోనే ఉన్నాం, బస్సులోనే కూర్చుని ఉన్నాము. బస్సులోనే కూర్చుని మా అబ్బాయికి మాట్లాడాను, నువ్వు రాబాకయ్యా మమ్మల్ని చూడటానికి, ట్రాఫిక్ ఎక్కువ అయిపోయింది, చాలా జనం, లక్షల జనం ఉంది, అసలు రాబాకమ్మ మాకు చూడటానికి అని. అంతలోనే ఇప్పుడు అంబేద్కర్ బొమ్మ కూడా వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో, అసలు సూపర్గా ఉంది విగ్రహం, చాలా బాగుంది, చాలా హైట్గా ఉంది. ఫ్రెండ్స్ మీరు చూసిన వాళ్ళందరూ నా ఛానల్కి తప్పకుండా మీ వంటలక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. మీ YouTube Vantalakka YT. చూడండి విగ్రహం ఎంత సూపర్గా ఉందో, అంబేద్కర్ విగ్రహం చాలా బాగుంది. ఆ విగ్రహం కూడా తీసుకోవాలని చాలా ట్రై చేశాను, కానీ మనం మిస్ అయిపోయాం. నైట్లో మాత్రం తీసుకున్నాం.